ఇక్కడ అరిసే ఉడత ఈ కాకులు వచ్చి గూడు పాడేసాయండి. పాపం పిల్లలు ఆ పక్క తలో దిక్కున ఉండిపోయాయి, ఇదేమో ఇక్కడ ఉండిపోయింది. కింద పిల్ల కానీ పడిందో ఏమో తెలియదండి, బాగా అరుస్తుంది. వెళ్దామంటే మా సైడ్ వాళ్ళు గేట్ వేసేసారండి, వెనక్కి వెళ్ళడానికి రాకుండా లోపల నుండి. ఇప్పుడు కుక్కలు బాగా కోళ్ళం పట్టేస్తాయి. ఇక్కడ కోళ్ళు ఉన్నాయి, ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఇంకో ఒకటి ఉంది. రెండు అమ్మ నాన్నలా ఉన్నాయండి, పైన కనిపిస్తుంది. ఇక్కడ ఒకటి ఉందండి, ఇక్కడ ఒకటి ఉంది. వీటి పిల్లలేమో ఆ పక్క ఉండిపోయాయండి. పాపం ఇవి వరిచేస్తున్నాయి రెండు కలిసి. అదిగోండి.